ంత ప్రజలకి నాయకులకి అన్ని పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా నమస్కారం కదిరి పోలీసుల నుండి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి రేపు కౌంటింగ్ నాలుగో తేదీన జరుగు కౌంటింగ్ సంబంధించి పోలీసులు మేము చేస్తున్న కొన్ని వర్క్స్ తర్వాత మేము ఇస్తున్న కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పబ్లిక్ డౌన్ మీడియా ద్వారా గ్రా గ్రాస్ రూట్ లెవెల్ వరకు అన్నీ రీచ్ అయ్యి ఇన్స్ట్రక్షన్స్ అన్ని పాటించి కౌంటింగ్ రోజున తర్వాత కూడా ఈ రోజు ఒకటో తారీఖు ఈ రోజు సాయంత్రం వెలువడే ఎగ్జిట్ పోల్స్ నుండి కౌంటింగ్ అయిన తర్వాత కూడా ఎక్కడ కూడా ఎటువంటి వైలెన్స్ యాక్టివిటీస్ జరగకుండా ప్రశాంతంగా ప్రజలు ఇచ్చే తీర్పుని నాయకులందరూ ఫాలో అయ్యి దాన్ని యాక్సెప్ట్ చేసి కదిర్లో ప్రజెంట్ ఉన్న ఈ ప్రశాంతత వాతావరణాన్ని ఇలాగే కంటిన్యూ చేస్తారని ఆశిస్తూ పోలీస్ సైడ్ నుండి మేము చేస్తున్న కొన్ని ఆల్రెడీ సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు రెగ్యులర్గా కార్డినల్ సర్చ్ ఆపరేషన్స్ చేయడం జరిగింది ఈ భాగంలో ఈరోజు కదిరి ఒకటో ఫస్ట్ జూన్న కదిరి టౌన్లో సిక్స్ ఫార్టీ కేజెస్ క్రాకర్స్ సీజ్ చేశాము దీనికి తోడు ఇన్ అడిషన్ అన్ని మండలాల్లో కూడా కదిరి సబ్ డివిజన్లో ఉన్న అన్ని మండలాల్లో కూడా రెగ్యులర్ ఆపరేషన్స్ జరుగుతూ అన్ని పెట్రోల్ బంకులకి లాడ్జెస్కి హోటల్స్కి ఎక్కడైతే పర్సన్స్ని అన్ఆరైజ్డ్ పర్సన్స్ని గ్యాదర్ అయ్యి ఉంటారో వాళ్ళ అటువంటి అకామిడేషన్ సెంటర్స్ అన్నిటికీ కూడా మేము నోటీసులు జారీ చేసాము తర్వాత లూజ్ పెట్రోల్ ఎక్కడ కూడా ఈ లూజ్ ఆయిల్స్ ఏవి కూడా సేల్ అవ్వకుండా ఉండడానికి కదిరిలో కదిరి సబ్ డివిజన్లో ఉన్న ఇరవై ఆరు పెట్రోల్ బంకులకి నోటీసులు ఇచ్చాము తర్వాత రెగ్యులర్గా అన్ని చోట్ల కార్డ్ అండ్ ఆపరేషన్ జరిగి చాలా చోట్ల మేము ఐడి అరాక్ కర్ణాటక మద్యం ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది పోలీస్ సైడ్ నుండి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పబ్లిక్కి పొలిటికల్ పార్టీస్కి మనకి వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి అమల్లో ఉంది దీనికి తోడు థర్టీ పోలీస్ యాక్ట్ అండ్ ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉంది కాబట్టి వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి ప్రకారం ఎక్కడ కూడా జనాలు గుమి కూడడానికి వీల్లేదు గుమి ఎవరైనా గుమి కూడితే ఈ వైలేషన్స్ ఎవరైనా పాల్పడితే పోలీస్ సైడ్ నుండి మేము అన్ని విధాలుగా గట్టి చర్యలు తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాము ప్రజల్ని కూడా మేము హెచ్చరిస్తున్నాము ఎవరు కూడా ఈ సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ ఏదైనా సర్క్యులేట్ అయితే ఆ న్యూస్ బేస్ చేసుకొని వాస్తవం ఏంటో తెలుసుకోకుండా ఆ న్యూస్ ఆధారంగా ఒకరిలో ఒకరు ప్రలోభాలను చేసుకోవడము ఒకరిలో ఒకరు ఇష్యూస్ క్రియేట్ చేసి వైలెన్స్ క్రియేట్ చేసి జిల్లాలో ఉన్న క పర్టికులర్లీ కదిరి సబ్ డివిజన్లో ఉన్న ప్రశాంత వాతావరణం ఎవరైనా చెడగొడితే వాళ్ళపైన కఠిన చర్యలు ఐపీసీ సెక్షన్స్ కింద తర్వాత ఆర్పి యాక్ట్ కింద ఇవన్నీ కూడా మేము గట్టిగా వాళ్ళపైన యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి పార్టీస్ అందరు కూడా మేము లోకల్ లీడర్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము మీరు మీ లీడర్ మీ పార్టీ క్యాడర్ని అంతా కూడా సెన్సిటైజ్ చేయండి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి ఎవరు కూడా వైలెన్స్ లేకి ఇన్వాల్వ్ అవ్వకూడదు ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు ఎవరు కూడా ఈ రోజు ఈవినింగ్ నుండి ఎగ్జిట్ పోల్స్ నుండి మనకు ఆల్రెడీ ఫోర్టీన్త్ మే నుండి బిఫోర్ ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుండి మనకి స్టేట్ వైడ్ వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది బట్ ఇప్పుడు పోలింగ్ డే నుండి ఇంకా స్ట్రిక్ట్గా మనం వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి అమలు పరుస్తున్నాము ఇప్పుడు ఎవరైనా గుంపులుగా తిరిగితే ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయి పోలీస్ సైడ్ నుండి అన్ని ఇన్స్ట్రక్షన్స్ అన్ని అన్ని విధాలా మేము అరేంజ్మెంట్స్ బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది ఇప్పుడు ప్రజల వంతు ప్రజలు మాకు సహకరించాలి ఏదైనా ఉంటే ఎక్కడైనా ఏదైనా చిన్న డిస్టర్బెన్స్ ఉంటే అది పోలీస్ లోకల్ పోలీస్ ఎస్హెచ్ఓ నోటీస్కి తీసుకొచ్చి దాని ప్రకారమే లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సిందే తప్ప ఎవరు కూడా చట్టాన్ని చేతులకు తీసుకొని వాళ్ళు ఇంకొకరి పైన దాడులకి కానీ అటాక్స్కి కానీ దేనికి కూడా పాల్పడకూడదని మీడియా ద్వారా ప్రజలందరినీ కూడా మేము కోరుకోవడం జరుగుతుంది మా సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకి అన్ని జాగ్రత్తలు మేము ఇప్పటికి తీసుకున్నాము కౌంటింగ్కి అన్ని అన్ని అయితే చేయడం జరిగింది కాంగ్రెస్ ఇవన్నీ ప్రీవియస్ గతంలో జరిగిన ఎలక్షన్ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళని అదర్ ట్రగుల్ మంగర్స్ని అందరినీ ఐడెంటిఫై చేసి దగ్గర దాదాపు రెండు వేల మందిని బైండ్ చేయడం జరిగింది